ఈ జీవితాన్ని ఇచ్చింది దేవుడు అని మనకు అర్థమైతే, ఈ అవయవాల నిర్మాణం చేసింది దేవుడు అని మనకు అర్థమైతే, ఆ దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు పెట్టిన ఒక రోజు ఆదివారపు ఆరాధన. నిన్ను సృష్టించిన సృష్టికర్తని మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మనసారా ఆరాధించుకోవడానికి ఒక రోజును కేటాయించాడు. ఇదిగో సమాజముగా కూడుట మానకండి అని చెప్పాడు. ఏమంటే దేవుడికి మనస్తుతులే కావాలా? దేవుణ్ణి పరలోకంలో కోటాను కోట్ల దూతలు పొగుడుతున్నాయట. ఏమని చదువుదాం ఒకసారి ఆ మాట. యెషయా గ్రంథం 6వ అధ్యాయం. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు, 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 సర్వలోకము.
ఎవరు వారు? విశ్వాసులు కాదు, దేవదూతలు. ఎవరు వాళ్ళు? దేవదూతలు. పరలోకములో పరిశుద్ధ దూతల సమూహం ఏమంటుందంట? సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఇంకా దాన్ని వర్ణిస్తూ వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదలుచు మందిరము ధూమము చేత నిండగా. అలంకార భాషలో మాట్లాడుతుందంటే దద్దరిల్లిపోతుంది అక్కడ. దేవుణ్ణి దూతలు పొగుడుతుంటే, దేవదూతలు దేవుణ్ణి పొగుడుతుంటే, స్తుతిస్తుంటే, కీర్తిస్తుంటే ఏమని? పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని వాళ్ళు అరుస్తుంటే, పాటలు పాడుతుంటే పునాదులు అదిరిపోతున్నాయి అంటున్నాడు. అంటే అక్కడ ఏ పునాదులు ఉన్నాయి, గడపలు ఉన్నాయి, తలుపులు ఉన్నాయి, గుళ్ళలు ఉన్నాయి అనుకోకండి. అదొక అలంకారప్రాయపు భాష. అక్కడ ఎలా ఉందో మనకి తెలీదు. పరలోకం ఎలా ఉంటుందో మనకి తెలీదు. ఏదో వర్ణిస్తూ కొన్ని కొన్ని పదాలు వాడాడు కానీ మనకు తెలిసిన పదాల్ని, మనకు తెలిసిన వస్తువుల్ని, మనకు తెలిసినటువంటి బంగారం అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. బట్ అదంత బంగారం అక్కడ ఎందుకు ఉంటది? ఇక్కడున్న బంగారం పరలోకంలో ఎందుకు ఉంటది? అంటే మనకి ఇక్కడ విలువైంది బంగారమే కనుక మనకు అర్థం అవడం కోసం బంగారపు వీధులు అన్నట్లుగా వర్ణించాడు తప్ప పరలోకం ఎలా ఉంటుందో మనకి తెలీదు. ఆ పరలోకంలో సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు దూతలు పొగుడుతుంటే వాళ్ళ శబ్దాలకి, వాళ్ళ పాటలకి, గంభీరమైన వాళ్ళ పాటలకి, వాళ్ళ స్తుతులకి చెవులు అదిరిపోతున్నాయి అంటున్నాడు. అంత గొప్ప స్తుతుల మధ్య ఆసీనుడై ఉన్న ఆయన దాన్ని పట్టించుకోకుండా మట్టి మనుషులమైన మన స్తుతులు కోరుకుంటున్నాడండి దేవుడు. మనము స్తుతించాలని కోరుకుంటున్నాడు దేవుడు. చెప్పండి, ఇది ఆయన మనకిచ్చిన విలువ, మనం ఆయనకిస్తున్న విలువ? ఆలోచించండి. ఇవాళ స్టేటస్ రాసి పెట్టాను అందుకే.
దేవుడు అంత గొప్ప స్థాయిలో ఉండి దూతలు పొగుడుతుంటే, దూతలు స్తుతిస్తుంటే అవి కాదు నాకు కావలసింది, మీరు నన్ను స్తుతించాలి. ఆదివారపు ఆరాధనలో సమాజముగా కూడుకుని నా పిల్లలందరూ, నా సంఘమంతా కలిసి స్వరాలెత్తి అందరూ కలిసి మరి ఏకతాళంలో పాటలు పాడుతుంటే నాకు అది కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దూతలు పాడే స్తుతులు కాదు దేవునికి కావలసింది, నువ్వు నేను పాడే స్తుతులే దేవునికి కావాలంటున్నాడు. అంటే దేవుడు మనకెంత విలువిస్తున్నాడు చూడండి. దేవుడు మనకిస్తున్న విలువ అది. మనం పాటలు పాడితే ఆయనకి కావాలంటున్నాడు, మనము స్తుతిస్తే ఆ స్తుతులపై ఆసీనుడు కావాలని ఆయన కోరుకుంటుంటే మనకు ఆదివారపు ఆరాధనలో పాటలు పాడటం కాదు కదా, అసలు ఆదివారపు ఆరాధనకి వెళ్ళటమే కష్టం. ఏంటండి దౌర్భాగ్యం? నేను మీరందరూ ఆదివారం నాడు సమాజముకు కూడుకోండి, మీరందరూ మీ స్వరాలెత్తి పాడండి, మీ జిహ్వ ఫలాన్ని నాకు ఇవ్వండి, నాకు కావాలి, మీ స్తుతులు నేను స్వీకరించాలనుకుంటున్నాను, మీ స్తుతుల మీద ఆసీనుడను కావాలనుకుంటున్నాను, పాటలు పాడి స్తుతించండి. ఇదిగో ఆదివారం నాడు అపోస్తలులు సంఘముగా కూడుకున్నారు, సమాజముగా కూడుకున్నారు, నన్ను ఆరాధించారు. అదే క్రమములో మీరు కూడా ఆదివారం నాడు పునరుత్థాన దినం అనుకుంటే, అది ప్రభువు దినం అనుకుంటే, ఆ దినాన్ని అందరూ కూడి పాటలు పాడి నన్ను స్తుతించండి, సమాజంగా కూడుకోండి అని దేవుడు చెప్తే మనకి పనులు ఎక్కువైపోయి ఆరాధనలు కూడా మనం మానేస్తున్నాం. ఎందుకండి ఆరాధనకు రాలేదంటే పని అవ్వలేదండి అనేది ఒకరు, సెలవు రోజు కదా అని ఊరెళ్ళామని ఒకరు. సెలవు రోజని ఎవడు చెప్పాడు నీకు? లోకంలో ఉన్నవాడికి ఆదివారం సెలవు రోజేమో కానీ దేవునిలో ఉన్నవాడికి, సంఘములో చేర్చబడిన వాడికి ఆదివారము నాడు సెలవు రోజు కాదు. It is not holiday, this is worship day. ఆదివారం క్రైస్తవులకి సెలవు దినము కాదు, ఆరాధనా దినం. ఇది సెలవు దినం ఎందుకయింది? ఆదివారం సెలవే కదా అని ఊరెళ్ళారట. ఆదివారం సెలవు లోకంలో ఉన్నవాడికి, నీకు కాదు, నాకు కాదు. మనము దేవుని పిల్లలం. ఆయన రక్తము చేత, క్రీస్తు రక్తము చేత కొనబడిన వాళ్ళం. ఆయన ఏర్పాటు చేసుకున్న సంఘంలో ఆయన చేత చేర్చబడిన వాళ్ళం. ఆయన ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఆదివారం నాడు సంఘముగా కూడి ఆయనను స్తుతించవలసిన వారం. ఆదివారం సెలవు దినమని ఎవడు చెప్పండి నీకు? బయట సమాజానికి సెలవు దినమే, కానీ దేవుని నమ్ముకున్న మనకి మాత్రం, దేవుణ్ణి విశ్వసించిన మనకి మాత్రం ఆదివారం సెలవు దినము కాదు, ఆదివారము ఆరాధనా దినం. ఒక ఆజ్ఞ మనకి ఇవ్వబడినప్పుడు అపోస్తలులు ఆచరించినటువంటి ఒక పద్ధతిని దేవుడు మనల్ని కూడా చేయమని అడిగినప్పుడు ఇవాళ ఆదివారపు ఆరాధన అంటేనే చాలా నిర్లక్ష్యం. ఏ ముందు రోజు తెలీదా, శనివారం తెలీదా రేపొద్దున ఆరాధన అని? ముందుగానే సిద్ధపడాలని నువ్వు అనుకోవెందుకు? నా కొరకు చచ్చిపోయిన ప్రభువుని సంఘముతో కలిసి స్తుతించాలి నేనన్న ఆత్రం, ఆ ఆసక్తి ఎందుకండి లేదంటే ప్రభువు త్యాగం అసలు అర్థం కాలేదు. ఆయనకేదో పని లేకొచ్చి ప్రాణం పెట్టినట్టు ఉంది ఇప్పుడు.
యేసుక్రీస్తు ప్రభువులకి ఏదో పని లేక ఊసుపాకు వచ్చి చనిపోయినట్టుంది ఈ భూమి మీదకి క్రైస్తవుల పద్ధతి చూస్తుంటే. ఒక్కరోజు ఆదివారం నాడు, వారానికి ఒక్కరోజు, అది కూడా రోజంతానా? ఇంకా నయం, రోజంతా మీరు నా సన్నిధిలోనే గడపండి ఉంటే మహానుభావులు ఒక్కడు దొరకడు చేతికి. ఆదివారం 24 గంటలు, లేదంటే కొన్ని పగటి కాలం అంతా ఆదివారం నాడు మీరు సమాజంగా కూడుకుని ఉండాల్సిందే అని ఒక్క ఆజ్ఞ గనక బైబిల్లో పాస్ అయి ఉంటే అసలు వచ్చేవాళ్లే. 1 గంట 2 గంటల ఆరాధనలకి కారణాలు చెప్పి తప్పించుకుంటున్నా మనకి రోజంతా ఆరాధించండి అంటే ఎవడు. అందుకే కనీసం కొద్దిసేపు అయినా నన్ను ఆరాధించండి నాయన, మీ ఆరాధన నాకు కావాలి, మీ స్తుతులు నాకు కావాలిరా, నాకు దూతలు పొగుడుతున్నాయి నన్ను. మనకంటే కొన్ని కోట్ల రెట్లు బలమైన వాళ్ళు, మనకంటే పరిశుద్ధులు దూతలు, అవునా కదా చెప్పండి? వాళ్ళ స్థుతులనే దేవుడు వద్దనుకుని స్తుతించండి రా అని అడిగితే స్తుతించే నోరు లేదండి. ఆదివారమే అన్ని పనులు. మళ్ళీ ప్రార్థన ఏంటి? నాయనా నా రాకపోకల్లో తోడుగా ఉండు, నా పని పాటల్లో తోడుగా ఉండు, నా ఉద్యోగంలో తోడుగా ఉండు, నా వ్యాపారంలో తోడుగా ఉండు, నా కుటుంబాన్ని కాపాడు, నా బిడ్డల్ని కాపాడు, నన్ను కాపాడు, నా జీవితం అంతా తోడుగా ఉండు. నేను మాత్రం ఆదివారపు ఆరాధనకు రాను, కొన్ని పనులు ఎక్కువ ఉన్నాయి కొద్దిగా. నువ్వే తప్పు చేసావు నాకు ఉద్యోగం ఇప్పించి, నువ్వే తప్పు చేసావు నాకు బలం ఇచ్చి. దేవుడు మాత్రం ఈయన్ని కాపాడేయాలా, ఈయన రాకపోకల్లో కాపాడేయాలా? పగలంతా తిరిగి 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 అలసిపోయి వచ్చి ఇంటికి వచ్చి పడుకుంటే మంచం చుట్టూ ఏం పెట్టాలట? బంగారు దేవదూతల్ని కాపలా పట్టడం మాత్రం మర్చిపోకయ్యో, మర్చిపోవద్దు, అసలు కుదరదు. నేను మాత్రం ఆదివారపు ఆరాధనకి రాను, ఎందుకంటే పనులు ఎక్కువ, నీకు తెలుసు కదా నేను చాలా బిజీ, నా మనసు నీకు తెలుసు కదా. తప్పది, చాలా తప్పు చేస్తున్నారు క్రైస్తవులు. ఇవాళ వాక్యం తెలుసుకుంటున్న వాళ్ళు కూడా, సత్యాన్ని వింటున్న వాళ్ళు కూడా ఆదివారపు ఆరాధన ఇగ్నోర్ చేస్తున్నారు. అది చాలా పెద్ద పాపం. మరలా చెప్తున్నాను, వ్యభిచారము కంటే పెద్ద పాపం ఆదివారపు ఆరాధనని మిస్ అవటం. నరహత్య కంటే పెద్ద పాపం ఆదివారపు ఆరాధనను కోల్పోవటం. అది దేవుడిచ్చిన ఆజ్ఞ. నన్ను ఆరాధించండి, మీ ఆరాధన నాకు కావాలని అడిగాడు. అది దేవుడు మనకిచ్చిన విలువ. ఆయన మనకు అంత విలువిస్తే నాకు ఖాళీ లేదంటున్నావంటే అసలు ఇదేమన్నా అర్థమవుతుందా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చోడవరం వచ్చి బస్ స్టాండ్ లో ఉండి నీకు ఫోన్ చేసి, నాయనా నేను సీఎంని, నీ కోసం వచ్చాను, మీ ఊరు సెంటర్ లో ఉన్నా, నాకు అడ్రస్ తెలియట్లేదంటే నాకు కొంచెం పని ఉంది, బిజీగా ఉన్నాను, ఆగండి అన్నావు అనుకోండి, నేను ఏమనాలి అంటారా? అలాగంటారా? ముఖ్యమంత్రి గారు వచ్చి బస్ స్టాండ్ లో ఉన్నారు అనగానే అయ్యో బాబోయ్ ఇంకేముంది, ఎన్ని పనులున్నా అన్ని వదులుకుని వెళ్ళి ముందు ఆయన కలుసుకుంటావు. కానీ ఆదివారపు ఆరాధనలో నీ ప్రభు ఉంటాడు అక్కడ, తెలుసా? తెలుసా తమ్ముడు, మన మధ్య ప్రభు ఉంటాడు, ఇప్పుడు మనతో ప్రభు ఉంటాడు తెలుసా అని వాగ్దానం చేశాడు ఆయన. చూడండి ఒక మాట ముగించేస్తాను, టైం అయిపోయింది, 12 అయిపోయింది. మత్తయి సువార్త 26వ అధ్యాయం 29వ వచనం చదువు తమ్ముడు.
నా తండ్రి రాజ్యం
నా తండ్రి రాజ్యములో అంటే సంఘములో, నా తండ్రి రాజ్యము అనగానే నేడు భూమి మీద ఉన్న క్రీస్తు సంఘము. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాని త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను. దాని అర్థం ఏంటో తెలుసా? రాజ్యం ఏర్పడిన తర్వాత, సంఘము ఫామ్ అయిన తర్వాత, సంఘం ఏర్పడిన తర్వాత మీతో పాటు ఆరాధనలో నేను ఉంటా. మన ప్రభు ఉన్నాడండి మనతో. ఆదివారపు ఆరాధనలో మనతో పాటు ఎవరున్నారు? ప్రభు ఉన్నారు. ప్రభు మన కొరకు ఆదివారపు ఆరాధనలు ఎదురు చూస్తా ఉంటాడు. మనకి మాత్రం పనులుండి రాం. ఇది ప్రభువుని ఏం చేయటం? అవమానించటం, అవమానించటం. ప్రభువుని సిలువ వేసిన యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాపులు, నేరస్తులు, తప్పు చేశారనుకుంటే దానికంటే పెద్ద పాపం ఆదివారపు ఆరాధనని కోల్పోవటం.